Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో చాలామంది అడిగేది ఏమంటే కనుక ఎప్పుడు ఓపెన్ చేస్తారు అండ్ టమోటాలు ఎప్పుడు కటింగ్ పడతాయి, సో టమోటాలు ఎప్పుడు మార్కెట్కి వస్తాయి, సో అండ్ సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ చెప్పండి అండ్ వీడియో రూపంలో తెలియచేయండి అని అడుగుతున్నారు. సో అందుకనే ఆన్సర్ అయితే నేను చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ ప్రజెంట్ వచ్చేసి అనంతపురంలో ఎటువంటి టమోటా తోటలు అంటే కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు లేవండి. టమోటాలు అనంతపురం జిల్లాకు కూడా వేరే చోట నుంచి అంటే కోలారు, మదనపల్లి ఏరియా నుంచి టమోటాలు ఇక్కడికి వస్తాయన్నమాట. ప్రజెంట్ అయితే కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు ఏమాత్రం లేవండి. సో చాలామంది అడుగుతున్నారు వర్షాలు పడ్డాయి కదా, వాషౌట్ అయిందా, సో ఏమన్నా పంట డ్యామేజ్ అయిందా అని అడుగుతున్నారు. సో టమోటా కటింగ్ పడే స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు ఉంటే ప్రాబ్లం అవుతుందన్న. ఇక్కడ ఆ ఏజ్ అంటే ఆ స్టేజ్ ఉన్నటువంటి టమోటా తోటలు లేవు ఈ ప్లేస్లో, సో ఈ ఏరియాలో అనంతపురం జిల్లాలో. సో మీరు ఇది గమనించగలరు. అండ్ వాషౌట్ అయితే ఏమాత్రం కాలేదండి, పెద్ద ప్రాబ్లం అయితే రాలేదు. ఈ అతి భారీ ఎండలండి. నైట్ ఎంత వర్షం పడినప్పటికీ మార్నింగ్ 40, 42 అలా ఉంటుందన్నమాట ఎండలు. సో ఆ కారణం చేత ఎంత వర్షం పడినప్పటికీ కూడా సో ఏ మాత్రం అంటే వర్షం ఎఫెక్ట్ కనపడుకోకుండా అంత భారీ వేడి ఎండ అలా ఉన్నాయన్నమాట అనంతపురం జిల్లాలో. అండ్ ఎక్కువగా చాలామంది అడిగే క్వశ్చన్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు? సో జూన్లో అయితే ఓపెన్ చేస్తారండి. మండీ వాళ్ళు అంటే దాదాపుగా అనంతపురం జిల్లాలో టోటల్గా 26 మండీలు ఉన్నాయండి అనంతపురం. ఇది వచ్చేసి కక్కలపల్లి రోడ్డు సాక్షి ఆఫీస్ దగ్గరగా ఉంటుందన్నమాట ఈ మార్కెట్. అండ్ ఇక్కడ 26 మండీలు ఉన్నాయి. ప్రజెంట్ ఈ ఇయర్ ఎన్ని మండీలు స్టార్ట్ చేస్తారు అనేది తెలియాలి. ఎందుకంటే కొంతమంది ఏమైనా చేయొచ్చు, అంటే క్లోజ్ చేయొచ్చు, లేదా ఇంకా వేరే మండీలు ఓపెన్ చేయొచ్చు. ఇప్పటికైతే కొత్త మార్కెట్ ఓపెన్ చేయడం అయితే మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. లాస్ట్ ఇయర్ అయితే దాదాపుగా 4 మండీలు స్టార్ట్ చేశారు కొత్తగా. అండ్ ఈ ఇయర్ అయితే మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదన్నమాట, కొత్త మండీలు ఓపెన్ అవుతున్నాయా లేదా అనేది. అండ్ 26 మండీలు ఉన్నప్పటికీ ప్రజెంట్ వచ్చేసి 24 మండీలు అలా రన్నింగ్లో ఉంటాయండి ఎప్పుడు కూడా. అంటే ఇప్పుడు క్లోజ్లో ఉంది స్టార్ట్ చేసిన తర్వాత కూడా. అండ్ ఆ తర్వాత ఇంకొక విషయం ఏమంటే కనుక ఎవరెవరు మండీలు వాళ్లకు ఒక అంటే డేట్ అనేది ఫిక్స్ చేసుకొని 6వ తేదీ పైన, జూన్ 6వ తేదీ పైన నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేదా 2-3 మండీలు ఒకటే రోజే అలా స్టార్ట్ చేస్తారండి. పూజ చేయించుకొని పూజ చేసి స్టార్ట్ ఓపెనింగ్ అనేది చేసుకుంటారు. సో ఆ తర్వాత ఇంకా కంటిన్యూగా ఓపెన్ చేస్తారనమాట. అంటే అనంతపురంలో టమోటాలు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క ఏరియాలో స్టార్ట్ అవుతూ అవుతూ సో కొంచెం కొంచెం వస్తూ ఒక రోజు 200 బాక్సులు, ఒక రోజు 1000 బాక్సులు, 500 బాక్సులు అలా స్టార్ట్ అవుతూ అవుతూ 1,00,000 బాక్సులు అండ్ 2 లక్షలు, 3 లక్షలు అలా స్టాక్ వచ్చే స్టేజ్కి వస్తుంది నెక్స్ట్ మంత్, ఆ నెక్స్ట్ మంత్. సో ఆ విధంగా అనమాట జూన్లో అయితే మార్కెట్ అనేది ఓపెన్ చేస్తారండి. సో మీకు ఇంకా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక మీ అంటే మీరు ఏ మండీకి అయితే వెళ్తారో మీరు కాల్ చేసి కనుక్కుంటే కనుక సో వాళ్ళు పర్ఫెక్ట్ డేట్ అనేది చెప్తారు. అండ్ ఒక మండీ వాళ్ళు 6వ తేదీ పూజ చేయొచ్చు, ఇంకొక మండి వాళ్ళు 10వ తేదీ చేయొచ్చు. సో ఈ విధంగా అనమాట. అండ్ పూజలు అయితేనేమో 6వ తేదీ నుంచి మొదలు పెడతారండి. అండ్ టమోటాలు ఎవ్రీ ఇయర్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనే డౌట్ అడిగారు. సో 20, 25వ తేదీ పైన టమోటాలు రావడం జరుగుతుందండి. కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ముందుగా పెడితే కనుక వీళ్ళు పూజ చేసే టయానికే సో మార్కెట్ వాళ్ళు కనుక్కొని వాళ్ళ ఫార్మర్స్ అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళు తెలిసి ఉంటుంది కాబట్టి, సో మా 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 టమోటా ఈరోజు కటింగ్ పడుతుందండి అంటే కనుక వచ్చేయండి, మేము పూజ చేసేసి స్టార్ట్ చేసాము సో అని అలా మాట్లాడుకుంటారనమాట. సో ఆ విధంగా వస్తాయండి టమోటాలు రావడం కూడా, స్టార్ట్ చేయడం కూడా. అండ్ పావగడ ఏరియా నుంచి కూడా ఇక్కడికి ఎక్కువగానే టమోటాలు అనేది వాళ్ళకు వీలైన మండీకి వెళ్తూ ఉంటారు. సో ఈ విధంగా అండ్ కళ్యాణ్ దుర్గం ఏరియా కూడా. అండ్ ప్రజెంట్ కటింగ్ పడే స్టేజ్ ఉండేటువంటి టమోటా తోటలు ఏమాత్రం లేవు. అంటే వేరే ఏరియా ఫార్మర్స్ అన్న వాళ్ళు టెన్షన్ పడతారు, భయపడతారు. సో నెక్స్ట్ మంత్ 6వ తేదీ పైన పూజలు చేస్తారు. అండ్ ఎవ్రీ ఇయర్ టమోటాలు ఎప్పుడు వస్తాయంటే గనక జూన్ 15 నుంచి ఒక్కొక్క తోట స్టార్ట్ అవుతే గనక 20, 25వ తేదీ ఆ లోపల ఒక్కొక్క తోట ఒక్కొక్క తోట కటింగ్ పడటం స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ హెవీగా అయితే రావండి, ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. జూన్లో అతి భారీగా స్టాక్ అయితే ఏమాత్రం రాదు. అండ్ ఆ తర్వాత మంత్ కొంచెం పెరుగుతుంది. అండ్ ఆ తర్వాత మంత్ ఇంకా మామూలుగా సీజన్ స్టార్ట్ అయినట్టే అనంతపురంలో. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ టైమింగ్స్ ఎలా అని అడిగారు. సో మార్నింగ్ 6 గంటలు, 5:30 గంటల నుంచి ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టైంకి వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారనమాట. అంటే ఈ మండీలో 5:30కి వేస్తే ఆ తర్వాత అదే బయ్యరే కొన్ని ఎక్కువ మండీలు తిరుగుతారు కదండి. సో అందువలన ఒక మండి తర్వాత ఒక మండి యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ కొంతమంది బయ్యర్స్ వచ్చేసి ఒక మండీలో మాత్రమే ఉంటే కనుక వాళ్ళకు అనుకూలమైన టైమింగ్కి వాళ్ళు యాక్షన్ కంప్లీట్ చేస్తారు అండ్ స్టార్ట్ కూడా చేసుకుంటారు. సో ఇది ఇన్ఫర్మేషన్ అండి. అండ్ మీకైతే యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఇతర ఏరియా ఫార్మర్స్ అన్న వాళ్ళు ఏమీ టెన్షన్ పడద్దండి, అతి తొందరలో స్టార్ట్ అవుతుందని నేను చెప్పడం లేదు. నెక్స్ట్ మంత్ 6వ తేదీ పైన పూజలు జరుగుతాయి. అండ్ 20వ తేదీ పైన టమోటాలు రావడం జస్ట్ స్టార్ట్ అవుతాయి. అండ్ ఈ ఇయర్ ఎలా ఉన్నాయి టమోటా తోటలు అనేది మనకి తెలియాలి, ఎందుకంటే అతి భారీ ఎండలు ఉన్నాయి. సో ఈల్డింగ్ అండ్ టమోటా తోటలు క్రాప్ ఎలా ఉంది అనేది సో మనకి ఇంకా తెలీదు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఏమైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయింటే కామెంట్స్ చేయండి, వాటికి ఆన్సర్ చేస్తాను. Thank you for watching this video.